అందరికీ నమస్తే అండి. Welcome to panvith Dairy farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇందులో మూడో ఈతకు సంబంధించిన గ్రేడెడ్ ముర్రా అయితే అమ్మకానికి ఉందండి. ఇక దీని అడ్రస్సు, దీని ఫుల్ డీటెయిల్స్ వచ్చేసరికి, దీని అడ్రస్ వచ్చేసరికి నెల్లూరు డిస్టిక్ విడవలూరు మండలం విడవలూరు విలేజ్లో మన పన్విత్ డైరీ ఫామ్లో ఉందండి ఈ గేదె. ఇక ఇది ఈనబోయేది వచ్చేసరికి మూడవ ఈత అండి. దీని అడ్డర్ క్వాలిటీ అన్నీ చూసుకోవచ్చు. దీనికైతే ముందు సన్నులు పొడుగు, వెనక సన్నులు పొట్టిలాగా ఉంటాయండి. కానీ ఈనబోయే సమయానికి వచ్చేసరికి నాలుగు సమానంగా అయితే వస్తాయి. దీని అడ్డర్ క్వాలిటీ అన్నీ చూసుకోవచ్చండి. అయితే మంచి బాడీ గల బరండి. ఇక ఇది ఈనడానికి పట్టే సమయం వచ్చేసరికి ఒక వారం నుండి 10 రోజుల మధ్యలో అయితే ఈనుతుందండి. మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి సెకండ్ లాక్టేషన్లో 10 లీటర్స్ మిల్క్గా అయిందని వాళ్ళు మనకు చెప్పారు. ఇప్పుడైతే దీన్ని మనం తీసుకురావడం జరిగిందండి. ఇక దీని ధర విషయానికి వస్తే 78,000గా చెప్పడం జరుగుతుంది. అయితే ఫిక్స్ కాదండి, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. చూసుకోవచ్చండి. దీని రంగులు అన్నీ చూసుకోవచ్చు. పల్లచటి చర్మం అండి. పల్లచటి చర్మం, మంచి బ్లాక్ అండి, ప్యూర్ బ్లాక్. అయితే ఫ్రెండ్స్, ఇక రవాణా విషయానికి వస్తే రవాణాకి అయ్యే పూర్తి పూర్తి ఖర్చు అయితే మీరే భరించాల్సి వస్తుంది. అయితే రవాణాకి బండ్లు అయితే మనమైతే ఏర్పాటు చేయడం అయితే జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఇది కనుక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే నెంబర్ ఉందండి, కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో కనుక నెంబర్ లేనట్లయితే ఈ గేదె సేల్ అయిపోయినట్టు అర్థం అండి. ఫ్రెండ్స్, వీడియోలో చూసి కొనే ప్రయత్నం అయితే ఏది చేయొద్దండి, డైరెక్ట్గా లైవ్కి వచ్చి కొనే ప్రయత్నం చేయండి. Thank you friends.